హాయ్ ఫ్రెండ్స్, పెద్దవాళ్లలో తరచుగా రాత్రుళ్ళు మూత్రం వస్తూ ఉంటుంది కదా, దీన్ని చాలా సహజమైన పద్ధతుల్లో మనము ఏ విధంగా పరిష్కారం చేసుకోవచ్చో ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మొదలుపెట్టే బోయే ముందు ఈ Fit Fix ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మొట్టమొదటిది, రాత్రిళ్ళు మళ్ళీ మళ్ళీ మూత్రం కోసం లేవాల్సి వస్తుంటే మాత్రం ఈ సమస్యను సహజమైన ఆహార పద్ధతుల్లో తగ్గించుకోవచ్చు. చిన్న చిన్న మార్పులతో కూడా మనము ఒక మంచి ఫలితాన్ని తీసుకురావచ్చు. ఇంట్లో ఉండే సహజమైన పద్ధతుల ద్వారానే దీన్ని మనము పరిష్కారం చేసుకోవచ్చు అనమాట. అయితే మూత్రంలో రక్తం కానీ, మంట కానీ, కాళ్ల వాపు ఎక్కువగా ఉంటే మాత్రం తప్పకుండా డాక్టర్ని సంప్రదించాలి. అలా కాకుండా కేవలము పదే పదే 4-5 సార్లు రాత్రిళ్ళు మూత్రం కోసం లేస్తూ ఉంటే మాత్రము మనము సహజమైన పద్ధతుల్లో దీన్ని తగ్గించుకోవచ్చు. మొట్టమొదటిది, రోజంతా నీరు తాగాలి, కానీ పడుకునే ముందు ఒక 2 నుండి 4 గంటల లోపలే నీళ్లు తాగాలి. అంటే పడుకోబోయే ముందు నీళ్లు అసలు తాగకూడదు. దినమంతా తాగొచ్చు. అయితే రాత్రి ఎంత తక్కువగా తాగితే అంత మంచిది. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ మనం పాటించాలి అన్నది మన మైండ్లో పెట్టుకుంటే మనము 2-3 గంటల ముందే నిద్రపోవడానికి ముందు తాగకుండా ఉంటే ఒక చక్కటి పరిష్కారం. 4-5 సార్లు లేవాల్సిన అవసరము రాదు. ఇంకొకటి, రాత్రి పడుకునే ముందు తొందరగా ఆహారం తీసేసుకోవాలి. రాత్రి తీసుకునే ఆహారము చాలా లైట్గా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. కడుపు కూడా ఎక్కువ బరువుగా ఉండకుండా తేలిగ్గా ఉండే ఆహారం తీసుకుంటే మంచిది. తర్వాత ఈ తీసుకునే రాత్రిపూట ఆహారంలో ఉప్పు కొంచెం తక్కువగా ఉంటే మంచిది. కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత ఈ చపాతీ తీసుకుంటే ఇంకా మంచిది. అన్నం కూడా తీసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేకుండా అన్నం కూడా తీసుకోవచ్చు. కానీ రాత్రిపూట కాఫీ, టీ, ఈ వేరే ఇలాంటి డ్రింక్స్ ఏమన్నా ఉంటే తాగకూడదు. ఇది సూప్ లాంటివి కూడాను రాత్రిపూట తాగకూడదు. దీనివల్ల రాత్రిపూట చాలాసార్లు మన మూత్రానికి లేవాల్సి వస్తుంది. తర్వాత ఇక పండ్లు అంటే ఈ డిన్నర్కి ముందు 2-3 గంటల ముందే మనము అరటిపండు బెస్ట్. కడుపు బాగా బరువుగా ఉంటుంది. తర్వాత తినేసి హాయిగా పడుకోవచ్చు. అరటిపండు కానీ, బొప్పాయి కానీ, బేరి పండు కానీ తీసుకోవచ్చు. కానీ ఈ పుచ్చకాయలు లాంటివి తీసుకుంటే మాత్రం నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ చల్లదనానికి మూత్రం కోసం లేవాల్సి వస్తుందన్నమాట. తర్వాత ఒకవేళ కాళ్ల వాపులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, వాళ్ళు కొద్దిసేపు నడిచి పడుకోబోయే ముందు ఈ పెద్ద దిండ్ల పైన కాళ్ళు పెట్టుకొని పడుకుంటే చాలా హాయిగా ఉంటుందన్నమాట. సో పడుకోబోయే ముందు ఒకసారి బాత్రూమ్కి వెళ్ళి వచ్చేసేయాలి. మనకు అంటే పెల్విక్ ఫ్లోర్ వ్యాయామాలు అని ఉంటాయన్నమాట కొన్ని, అవి చేస్తే మనకు ఈ మూత్రం అనేది నియంత్రణ జరుగుతుందన్నమాట. తర్వాత ఈ పద్ధతులు ఒక 2 వీక్స్ పాటిస్తే సరిపోతుంది. చూడండి, మంచి ఫలితాలు అనేవి వస్తాయి. చిన్న చిన్న విషయాలే మనందరికీ తెలిసినవే, కానీ మనము పాటించడానికి బద్ధకిస్తాం. కాబట్టి ఈ చిన్న చిన్న మార్పులు మనం చేసుకుంటే రాత్రిపూట మనము హాయిగా నిద్రపోవచ్చు. Okay, thank you. మన ఈ
ఒక్కోసారి కొన్ని కొన్ని ఫీలింగ్స్ ఎలా ఉంటాయంటే, కొన్ని జ్ఞాపకాలు జీవిత పరిమాణాన్ని పెంచుతాయి, కొన్ని అనుభవాలు జీవితానికి పరిపూర్ణతనిస్తాయి, కొన్ని స్పర్శలు ఆత్మీయతను పెంచుతాయి, కొన్ని చూపులు జీవితాంతం వెంటాడతాయి, కొన్ని మాటలు మనసును కోస్తాయి, కొన్ని ఓటములు మంచి అనుభవాలుగా మిగులుతాయి, కొన్ని గెలుపులు బాధ్యతలను పెంచుతాయి.